Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ 21 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ 21 ఓపెన్ చేసుకోండి. పెద్ద ఝ, పెద్ద ఝ గుణింతము. ఇప్పుడు మనము ఝ గుణింతము నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఓకే, ఇక్కడ చూడండి. ముందుగా సగం జ, జ, ఇది జ. ఈ జ అనే దానికి తలకట్టు ఆ అనేటువంటిది జోడిస్తే అప్పుడు అది ఝ అవుతుంది. ఝ తలకట్టును పెడితే ఝ. జ అనే దానికి దీర్ఘం పెడితే ఝా, ఝా. ఝ అనే దానికి గుడి ఇస్తే, ఝ అనే దానికి గుడి ఇస్తే ఝి. ఝ అనే దానికి గుడి దీర్ఘం ఇస్తే ఝీ, ఝీ. ఝ అనే దానికి కొమ్మిస్తే జు, జాకు కొమ్మిస్తే ఝు, కొమ్ము దీర్ఘమిస్తే ఝూ, ఝూ. ఝాకు ఝాకు వృత్తం ఇస్తే జృ, జాకు వృత్తం దీర్ఘమిస్తే జృ, జృ. ఝాకు ఎత్తం ఇస్తే, జాకు ఎత్తం ఇస్తే ఝే, ఎత్వం దీర్ఘమిస్తే ఏత్వం అంటారు, ఏత్వం దీర్ఘం అంటే ఝే. ఝాకు ఐత్వం ఇస్తే, జాకు ఐత్వం ఇస్తే ఝై. జాకు ఒత్వం ఇస్తే, జాకు ఒత్వం ఇస్తే ఝో, జాకు ఒత్వం దీర్ఘమిస్తే జో. జాకు ఔత్వం ఇస్తే ఝౌ. ఝాకు ఒక సున్నా పెడితే ఝం, ఝాకు రెండు సున్నాలు పెడితే జహా. ఇది మనం ముందుగా తెలుసుకోవాల్సిన విషయం. ఓకేనా ఫ్రెండ్స్? జా జా జీ జీ గుణింతాలు ఎలా ఏర్పడతాయంటే ఈ విధంగా ఏర్పడతాయి. అర్థమైందా? ఇకపోతే ఝ, ఝాకు తలకట్టిస్తే ఝ, ఝాకు దీర్ఘమిస్తే ఝా, ఝాకు గుడి ఇస్తే ఝి, జాకు గుడి దీర్ఘమిస్తే జీ, ఝాకు కొమ్మిస్తే ఝు, జాకు కొమ్ము దీర్ఘమిస్తే ఝూ, జాకు రుత్వమిస్తే ఝృ, ఝాకు రుత్వం దీర్ఘమిస్తే ఝ్రూ, జాకు ఎత్వమిస్తే ఝే, ఝాకు ఏత్వం దీర్ఘమిస్తే ఝే, ఝాకు ఐత్వమిస్తే ఝై, జాకు ఒత్వమిస్తే ఝో, జాకు ఓత్వమిస్తే ఝో, జాకు ఔత్వమిస్తే ఝౌ, జాకు ఒక సున్నా పెడితే ఝం, జాకు రెండు సున్నాలు పెడితే జహ. ఇది మనం నేర్చుకోవాల్సినటువంటి పద్ధతి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? సో ఇప్పుడు సొంతంగా ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. ఇంట్లో కూర్చొని మీరు సొంతంగా ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చూడండి. ముందుగా ఝ, జాకు తలకట్టిస్తే ఝ, జాకు దీర్ఘమిస్తే ఝా, ఝాకు గుడి ఇస్తే జి, ఝాకు గుడి దీర్ఘమిస్తే జీ, ఝాకు కొమ్మిస్తే ఝు, ఝాకు కొమ్ము దీర్ఘమిస్తే ఝూ, ఝాకు వృత్తమిస్తే ఝృ, ఝాకు రుత్వం దీర్ఘమిస్తే ఝ్రూ, ఝాకు ఎత్వమిస్తే ఝే, ఝాకు ఏత్వం దీర్ఘమిస్తే ఝే, ఝాకు ఐత్వమిస్తే జై, ఝాకు వత్వమిస్తే జో, ఝాకు వత్వం దీర్ఘమిస్తే ఓత్వమిస్తే ఝో, ఝాకు ఔత్వమిస్తే ఝౌ, ఝాకు ఒక సున్నా పెడితే ఝం, ఝాకు రెండు సున్నాలు పెడితే జహ. జ ఝ జి జీ జు ఝూ జృ ఝ్రూ జే జే ఝై జో ఝో ఝౌ జం జహ. ఇలా మీరు కూడా సొంతంగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends? I wish you all the best. Thank you very much. Bye.